దానికి సంబంధించి నల్లప్పరెడ్డి పైసలన్నా నల్లప్పరెడ్డి పైసలన్నా మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత్రికేయుల సమావేశం పెట్టి సిగ్గు ఎగ్గు లేకుండా సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం జరిగింది నేను ఒక ప్రశ్న అడగబోయే ముందు ఆ కుటుంబ సభ్యుల్ని క్షమించమని కోరుకుంటూ ఇదే పైసలు ఆ కుటుంబ సభ్యులు కానీ రాజకీయాల్లోకి వచ్చుంటే మహిళలు వారి తల్లిగారో వారి శ్రీమతి గారో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో వచ్చినప్పుడు కొంతమంది పనికి మాలిన వెవలు ఈ పైసలన్న మాట్లా మాట్లాడితే వీళ్ళు వాళ్ళ అని అడుగుతున్నా ఆయన పక్కన ఆయన మంగళం సీనో నెల్లూరు మంగళం సీనో నెల్లూరు మంగళం సీనో అలియాస్ అనిల్ కుమార్ ఏ మాట్లాడినా ప్రసన్న కొద్దిగా మాట్లాడాడు నిన్ను కూడా అడుగుతున్నా నా రక్త సంబంధికుడు అడుగుతున్నా మా వదినే క్షమించమని ముందుగా కోరుకుంటూ మా వదినని క్షమించమని కోరుకుంటూ వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చుంటే ఎవడైనా పనికి మాల ఎదవా మా వదిన గురించో వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించో మాట్లాడుంటే ఒప్పుకుంటారా అని అడుగుతున్నా నువ్వు ఒప్పుకునేవాడువేమో కానీ నా లాంటి ఒంట్లో నెత్తురొచ్చిము ఉండేవాడైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు అవి చిన్న మాటలు అంటే పాపం చిన్న మాటలు నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యే స్థాయి నాయకుడు కాదు చిన్న సర్పంచ్ గ్రామ సర్పంచ్ వార్డు మెంబర్ కూడా రాజకీయాల్లో ఉండే మహిళనే కాదు సగటు మహిళని కూడా మాట్లాడేదానికి ఆలోచించేసే పరిస్థితి ఉన్నటువంటి భాష ఒక పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడితే సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటూ కొంతమంది పనికి మాల య పక్కన కూర్చొని ఈ పైసలన్నా ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు ఎంత దారుణంగా వ్యవహరిస్తాడో అవసరం వస్తే డబ్బుల కోసం పైసల కోసం కాళ్ళైనా పట్టుకుంటాడు కాకపోతే సొంత తమ్ముని కూడా రక్తం పంచుకు పుట్టిన సొంత తమ్ముడిని కూడా అన్న రాని మాటలు అంటాడు మాటకు ముందు నల్లప్పరెడ్డి కుటుంబం నల్లప్పరెడ్డి కుటుంబం నల్లప్పరెడ్డి కుటుంబం ఆరు సార్లు శాసనసభ్యుడో ఆరు సార్లు శాసనసభ్యుడో మాజీ మంత్రి మాట్లాడుతున్నారే ఆరు సార్లు శాసనసభ్యుడైన వ్యక్తే నల్లప్పరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కడుపున పుట్టిన వ్యక్తే వరుసకి సోదర అయ్యేటటువంటి ఒక మహిళా శాసన సభ్యురాల గురించి అనేక సందర్భాల్లో అమ్మా అమ్మా ప్రశాంతమ్మ ప్రశాంతమ్మ అనేక సందర్భాల్లో డబ్బులు తీసుకొని వచ్చుకొని నియోజకవర్గానికి తీసుకెళ్లే వారిద్దరిని వేమినట్టు ప్రభాకర్ రెడ్డి గారిని ప్రశాంతమ్మ గారిని పుణ్య దంపతులు అని చెప్పి అనేక రకాల పూజా కార్యక్రమాలు దైవ కార్యక్రమాలు రసలింగేశ్వర స్వామి అభిషేకం ఎన్నో రోజులు కాల ఇవి ఎన్నో రోజులు కాల ఇవన్నీ చేసిన ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇదేనా నేర్చుకుంది ఆయన చెప్తారు సలా ప్రశాంతమ్మ రాజకీయాలకు కొత్త నువ్వు నా లాగా పనికి మాల మాట్లాట మాట్లాడాలా నా లాగా ఎదవ పనులు ఎట్ట చేయాలా నా లాగా కమిషన్ లెటర్ తీసుకోవాలా అని చెప్పి నేర్చుకోవాలా మా ప్రశాంతమ్మ గారు అని అడుగుతున్నా సొంత తమ్ముడు పుట్టిన తమ్ముళ్ళనే నీ అయినటువంటి కోటలో ఉన్న కోటమ్మ దేవస్థానానికి పోయి మీడియా మిత్రుల సాక్షిగా టెంకాయ కొట్టి ఈ రోజుతో నాకు నా తమ్ముళ్ళకి నా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి వచ్చిన నీచ చరిత్ర కలిగిన నువ్వు మళ్ళా ఎన్నికలు వచ్చాయి వాళ్ళ అవసరం నీకుందే మన్నా గుడికి వెళ్ళి అమ్మా కోటమ్మ నన్ను క్షమించు మళ్ళా మా తమ్ముడు నేను దగ్గర తీసుకుంటున్నా ఇది నేను చెప్పే మాట కాదు ఇది నేను చెప్పే మాట కాదు ప్రశాంతమ్మ గారు ఏం మాట్లాడారు మీ గురించి నీకు అంత ఆవేశపడిపోయి వ్యక్తిగత దూషాలకు దిగాల్సినటువంటి దారుణమైన మాటలే మాట్లాడలేదే ప్రశాంతమ్మ గారు పర్సంటేజ్ లో ప్రసన్న ప్రతి పనికి నువ్వు పర్సంటేజ్ తీసుకుంటావు అని మాట్లాడారు దానికి తిరిగేదైనా సమాధానం చెప్పాల్సింది చెప్పు రాజకీయాల్లో విమర్శలు తట్టుకోలేని నువ్వు ఆరు సార్లు శాసనసభ్యులుగా ఉండేవు గతంలో అనేక సందర్భాల్లో చూసావు మీడియా గురించి అటెండేట మాట్లాడున్నాడు మీడియా సంస్థల చైర్మన్ అటెండేట మాట్లాడున్నాడు బహుశా టీవీ ఫైవ్ చైర్మన్ గారు అనుకుంటా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినాడు ఈయన సంస్కారం గురించి రాజకీయాల్లో నెల్లూరు జిల్లా రాజకీయాల గురించి నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు ఆశ్చర్యంగా ఉంది ఆశ్చర్యకరంగా ఉంది అసలా ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కానీ వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో ఇది వాస్తవం ఇది వాస్తవం నా దగ్గరికి నేను సాయంత్రం ఒక అతను వచ్చాడు ఆయనకి బాగా ముఖ్యమైనటువంటి వ్యక్తి నల్లప్ప రెడ్డి పైసలు అన్నకు అత్యంత ఆంతరంగికుడు నా దగ్గరికి వచ్చాడు రూపం మాట నీతో మాట్లాడాలంటే పోయా ఏం నా అని దాదాపు నలభై యాభై లక్షల రూపాయల పైన నష్టపోయి ఉన్నాడంట మేడం అడిగి ఒక కోటి రూపాయలు డబ్బులు ఇప్పిమని నాకు చెప్పాడు ఒక కోటి రూపాయలు మేడం నడికంటే ఇప్పిగలుగుతావా అని చెప్పి నల్లప్ప పైసలు అన్న మనిషి నా దగ్గరకు వచ్చాడు ఇది మీ చరిత్ర ఇది మీ చరిత్ర పైకే ఉంటే ఎవరో మాట్లాడుతున్నారు నా దగ్గరకు మనిషి వచ్చే మేడం అడిగే ఇంత నష్టపోయి ఉన్నామో ఇబ్బందుల్లో ఉన్నామో ఏమిటయా ఈయనకు ఉండే ఇబ్బందులు హైదరాబాద్ లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి రండి హైదరాబాద్ లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి రండి ఎక్కడి నుంచి వచ్చాయి నీకు డబ్బులు నువ్వు ఏ వ్యాపారం చేసావు నువ్వు ఏ వ్యాపారం చేస్తే ఇంత డబ్బులు వచ్చాయి పర్సంటేజ్ తీసుకున్నామని మాట్లాడిన దానికి చెల్లెలు వరుసేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాని శత్రువు సైతం మాట్లాడిన విధంగా మాట్లాడిందే కాకుండా దాన్ని సమర్థించుకుంటూ పనికి మాల ఎదవల్ని కొంతమందిని పక్కన పెట్టుకొని పనికి మాల ఎదవలని ప్రసన్నమే మాట్లాడాడు కొద్దిగానే మాట్లాడాడు చిన్న మాటలే మాట్లాడాడు మీ ఇంట్లో మీ తల్లినో మీ ఆవిడనో మీ బంధువుల్లో అంటే ఆ నొప్పి తెలుస్తుంది మా వాళ్ళు నేను అంటే తెలుస్తుంది ఆ బాధ గత అనేక సంవత్సరాలుగా మంది కాడ డబ్బులు తీసుకోవడాడు మా పైసలన్నా వీళ్ళిద్దరు మా అప్పు తీసుకోవడం తప్పు కదా అప్పు తీసుకోవడం తప్పు అని ఎప్పుడు చెప్పడు అప్పు తీసుకొని ఎక్కొట్టడమే తప్పు తీసుకున్నటువంటి అప్పునే ఎక్కొట్టడం తప్పు ఒకే ఒక ఉదాహరణ చెప్తా మీకు వసంతరావు గారని పాపం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వసంతరావు సర్కిల్ ఇన్స్పెక్టర్ కొన్నాడు ఎలక్షన్లు వచ్చాయి సార్ ఎన్నికలు జరుగుతున్నాయి డబ్బులు అవసరం ఎన్నికల అయిపోయిన వాళ్ళు ఇచ్చేస్తా పది లక్షలు అత్యవసరం అంటే పాపం జీతాల మీద జీత భద్యాల మీద ఉండే ఆ అధికారి ఒక శాసనసభ్యుడు అడిగాడు పది లక్షలు ఇచ్చాడు పదేళ్ళు తిరిగాడు ములాపేటలో ఉన్నాడు పాపం మా ఇంటి పక్కనే రిటైర్డ్ అయిపోయాడు నా కాడికి ఎన్నిసార్లు వచ్చాడు రూపు నేను రిటైర్డ్ అయిపోయా నాకు ఏం లేదు పది లక్షలు డబ్బులు రావాలా నువ్వైనా చెప్పు నువ్వైనా చెప్పు అని ఇటువంటి బాధితులు అనేక మంది జిల్లా వ్యాప్తంగా కోమూరు నియోజకవర్గం దగ్గర నుంచి కోట వాకాడి దగ్గర నుంచి హైదరాబాద్ దాకా కనపడిన దగ్గర పాపం మా ఆదాల ప్రభాకరణ గారు కూడా డబ్బులు తీసుకున్నాడు ఇంటి కాగితాలు పెట్టి ఈ రోజుకి లే ఈ రోజుకి లే మీరు కావాలంటే అడగచ్చు ఆయన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీరు మీడియా మిత్రులు మీ అందరికీ తెలిసి వస్తారు నెల్లూరుకి అడగండి మరి నిజమైన పత్రాలు ఇచ్చినడో కలర్ జెరాక్స్ ఇచ్చున్నాడో మాకైతే తెలియదు నెల్లూరులో అనుకుంటా ఉంటారు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర ఏ ఆస్తికి సంబంధించిన మూడు రకాల కాగితాలు ఉంటాయి మూడు కాగితాలు ఒకటి ఒరిజినల్ రెండు కలర్ జెరాక్స్ మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏమి ఇచ్చినాడో మాకైతే తెలియదు ఇటువంటి పైసలన్నా మాట్లాడిన యదవ మాటలకి సిగ్గుతో తలదించుకోకుండా సమర్థించుకుంటూ ఈరోజు కూడా పరుష పదజాలం మిడా మిత్రులందరూ గమనించారు పరుష పదజాలం వాడాడు ఆయన అనుకుంటే ఐదు వేల మంది వేల మంది వచ్చేస్తారంట ధ్వంసం చేసి వెళ్ళిపోతారంట ఐదు వేల మంది వేల మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు రెండే ఊరే వచ్చేవాళ్ళు రండి వచ్చే ఐదు వేల పది వేల మందో ధ్వంసం చేసి వెళ్ళిపోండి ఎవరారండి నల్లప్పరెడ్డి కుటుంబానికి మొత్తం అభిమానులు ఉన్నారు ఐదు వేలు పదివేల మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు నీ సొంత తమ్ముళ్ళనే కోటమ్మ సాక్షిగా టెంకాయ కొట్టి నాకు వాళ్ళకి సంబంధం వదిలేశారు నీకు జిల్లా వ్యాప్తంగా నీకు అభిమానుల సంఘ దేవుడు నాయనా నీ అప్పులు తీసుకున్నటువంటి బాధితులు ఉన్నారు ఐదు ఆరు వేల మంది నువ్వు బాకీలు కట్టాల్సిన వాళ్ళు ఉన్నారు చాలా మంది ఐదు ఆరు వేల మంది ఏ బాధితులు కడుపు మండి మన ఇంటి మీదకి వచ్చారా పాపం ఏ బాధితులు కడుపు మండి వచ్చారా ఇంటి మీదకి ఎగ్జిబిషన్ పెట్టున్నాడు ఎవరి ఇంటికి రాకూడదు పోయిరండి పైదాక పోయి చూసుకోండి పోయిరండి పైదాకు పోయి చూసుకోండి అన్నా పైదాక పోయిరా అన్నా చూసిరా అన్న అక్క పైదాక పోయిరా అక్క చూసిరా అక్క ఎగ్జిబిషన్ నెల్లూరులో కొత్త రకం ఎగ్జిబిషన్ మాములుగా మనం ఎగ్జిబిషన్ పోవాలంటే టికెట్ కొనుక్కొని పోవాలి ఫ్రీ దానికి వేరే బోనస్ వేరే దగ్గర పెద్ద అమౌంట్ల కోసం నువ్వు ఆశిస్తూ ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నావు ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే మీ పద్ధతి మార్చుకోకపోతే పైసలన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి కావచ్చు కేవలం ప్రభాకర్ రెడ్డి గారికి దైవ కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ప్రజాసేవ చేయడమే తెలుసునే మాత్రం ఆయన పెద్ద మనిషి కానీ వారికి కూడా ఒక లిమిట్ ఉంటుంది ప్రశాంతమ్మ కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ వారితో తిరిగే అభిమానులకి ఈ విధంగా నువ్వు ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి అయితే కాదు అని చెప్పి చెప్తా ఉన్నా ఇంకొక ఆయన ఎల్లరు మంగళం చేయడం ఏ కార్యక్రమాలకి ఆయన పిలవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా జిల్లాలో ఎవడు కనీసం ఆహ్వానం కూడా ఉండదు అది ఆయన బతుకు ధర్మేశ్వర జిల్లా నుంచి పోయి జగన్ బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తోక ఒకటి తెలియదు తోక పిఏసీ పిఏసి అని తోక ఒకటిచ్చారు ఆయనకి ఈయనకి తోడు దొంగలు ఇద్దరికి జిల్లాలో ఇంకెవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఇద్దరు తోడు దొంగలు పిఏసీ అని ఒకటి పక్కన పెట్టారు ఒక్క కార్యక్రమానికి ఆహ్వానం లే కనీసం వారం రోజుల క్రితం రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం అది నీ బతుకు రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి దినానికి నీకు ఆహ్వానంలే నీ బతుకు అది ఇట్లాంటి కార్యక్రమం జరిగి వచ్చి పక్కన కూర్చొని స్లైడ్ ఇది స్లైడ్ కొంచెం కింద కను ఇది నీ బతుకు నువ్వు ఓడొచ్చి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడా నువ్వు నేను నువ్వు నేను ఇద్దరు నిలబడుకోని సంచులు తెచ్చుకోను మర్చిపోయావా మంగళం సీను మంగళం సీను నువ్వు నేను ఇద్దరం కలిసి గట్టిగా చేతులు కట్టుకొని సంచులు తెచ్చుకుని మర్చిపోవాగయ్యా మాట ముందు డబ్బున్నోడు డబ్బు నోళ్ళు డబ్బు డబ్బున్నోడు డబ్బు డబ్బున్నాడే సంపాదించుకుంటున్నాడు కష్టం చేస్తున్నాడు దేశ విదేశాల్లో పని చేసుకుంటున్నాడు సంపాదించి తను సంపాదించిన సంపాదనలో ప్రజలు ఖర్చు పెడుతున్నాడు అవును డబ్బున్నాడే నీలాగా ప్రజా సంక్షేమ నిధులు దోచుకొని నా కాడ ఫీజులు కూడా కట్టుకోలేకున్నా చూడండి స్కూల్ నుంచి మెయిల్ వచ్చింది ఫీజులు కూడా కట్టలేకున్నా ఇది కాదు వాళ్ళ పరిస్థితి సార్ వాళ్ళు డబ్బు కలిగిన వాళ్ళు పది మందికి పెట్టేవారు తీసుకున్న వాళ్ళు మనం ఉన్నాం నేను నువ్వు ఇద్దరవే అన్నా ప్రభాకర్ నా లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నా అన్నా ప్రభాకర్ నా ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నా తెచ్చినోడు నేను మోసిన నేను మర్చిపోబాగను నాయన కొత్తగా ఈరోజు ఇంకొక ఆయన మాట్లాడు అన్ని పాములు వేసి ఏళ్ళు పాములు పళ్ళు ఒక ఆయన ఈరోజు కొత్తగా ఆయన ఆవేశంగా ఏదైతే మాట్లాడు అసలు రూరల్లో ఆయన ఒక ఇన్చార్జ్ అని అది ఎవరికి గుర్తు కూడా ఉంటా ఎప్పుడు అప్పుడప్పుడు వస్తాడు తొడుక్కు మా ఆయన కూడా మాట్లాడు ఈరోజు ఆయనకేం వచ్చిందో ఎవరేం చెప్పారో ఎవరే మాట్లాడమన్నారో నాకు తెలియదు ఆయన ఇన్చార్జి పోయేటట్టుందే తట్టుందే ఇక ఆయన కొత్తగా వచ్చి ఆయన ఇన్చార్జి పెరుక్కుంటాననేమో ఆయన కూడా ఎప్పుడు ఇలా మాట్లాడినా ఆయన కూడా మాట్లాడు కొత్తగా పాపం ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకో విజయా అంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు ఇంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు దయచేసి ఈ సందర్భంగా నల్లప్పరెడ్డి పైసలనుకి మంగళం శ్రీనికే కొత్తగా నోరు ఈరోజు ఆవేశావేశంగా మాట్లాడిన విజయన్న గారికి కూడా చెప్తా ఉన్నాం జిల్లాలో ఉన్న మిగతా అందరికీ రాజకీయాలు పక్కన పెట్టి మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులకి ఈ విధంగా జరిగితే మీరు ఏ విధంగా స్పందిస్తారో రాజకీయాలు పక్కన పెడదాని కాసేపు నెల్లూరు జిల్లా రాజకీయాలు గబ్బు పట్టి గబ్బు పట్టించింది ఎవరు గబ్బు పట్టిస్తున్నది ఎవరు నోటికి ఎంతొస్తే అంత నోటికి ఎంతొస్తే అంత అసలు రాజకీయాల్లోనే కాదు వ్యక్తిగతంగా ఒకరినొకరు మాట్లాడుకునేదానికి కూడా వినలేనటువంటి అసహ్యకరమైనటువంటి భాష పదజాలం నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక విలువలు ఉన్నటువంటి జిల్లాలో వీళ్ళిద్దరి వల్ల గబ్బు పట్టిపోయింది నల్లపురెడ్డి పైసలన్న మంగళం సీను ఎప్పుడైతే ఈయన అసెంబ్లీలో ప్యాంటు చిప్పిప్పాడో ఆ రోజే రాష్ట్రంలో నెల్లూరు జిల్లాకి ఇదైంది ఈయన గురించి చెప్పలేందా చెప్పినట్టు ఎవడైనా విమర్శిస్తే రాజకీయాల్లో విమర్శకి ఉందాతరంగా స్వీకరించాలా సద్విమర్శ చేసుకోవాలి ఇదేందని ఇది